Bhadradri Kothagudem జిల్లా మణుగూరు ఎస్ఐ రంజితు ఏమన్నా సిన్సియర్ ఆఫీసర్ ఉన్నాడా నోల్లా? పండుగకు ఇంట్లో ఏమన్నా కొత్త వస్తువులు కొందామనుకున్నాడో లేకుంటే GST ఆఫర్లు నడుస్తున్నాయి కదా అని కొత్త కారే కొందామనుకున్నాడో కానీ ఆ పైసలు జమ చేసేదందుకు ఎస్ఐ రంజిత్ అన్న స్టేషన్లో కూర్చొని చెమటలు దార వస్తుండు. అట్లా చెమటలు దార పోసే క్రమంలో ఏసీబోలకు దొరికిపోయి అనుకున్న లక్ష్యానికి అవరోధాన్ని ఎదుర్కొంటుండు పాపం.
ఆహా, సొంత పోలీస్ స్టేషన్లోనే బేడీలేసి అన్ననే కేడీ లెక్క ఎట్లా కూర్చొని చూస్తున్నాడో చూడురి. కాకి బట్టలుండి సెట్ కాలేదు కానీ పక్కా 420 క్రిమినల్ కూర్చున్నట్టే కూర్చున్నాడు అన్న. ఈ అన్న పేరు ఇన్స్పెక్టర్ రంజిత్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్కు ఎస్ఐగా కొలువెలగబెడుతున్నాడు. ఇంతకీ అన్న ఏం చేసిండంటే కాకి బట్టల పరువు నిలబెట్టే పని చేసిండు. అంటే ఒక కేసులో నిందితునికి బెయిల్ ఇస్తందుకు 40,000 ఖర్చు అవుతుందని ఎంఆర్పి రేటు చెప్పిండట. బరాబరే నీకు 40,000 ఇస్తామని ఆయన వాళ్ళు ఏసీబోలకు ఫిర్యాదు అయ్యారు. ఏసీబోలు మాటేసి ఇన్స్పెక్టర్ రంజిత్ గారు 40,000 పుచ్చుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇక దొంగలను పట్టుకొని స్టేషన్లో దొరలెక్క కూర్చునే రంజిత్ అన్న ఇప్పుడు ఆయన స్టేషన్లో ఆయననే దొంగగా దొరికిపోయి ఇగో ఇట్లా కూర్చున్నాడు.
బిఎన్ఎస్ యాక్ట్ మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ కేసులో బెయిల్ ఇవ్వటానికి గాను ఎస్ఐ గారు 40,000 డిమాండ్ చేయడం జరిగింది.
అయినా కొందరు కాకీలు లంచాలు తీసుకున్నాడు ఒక ఆర్టు, అందులో ఈయన చెయ్యి తిరిగిన ఆర్టిస్టు. గాయంత దానికే లోపటేస్తారా అంటే నిజమే, కానీ దొరకనంత కాలం దొర, దొరికినాడు దొంగ కదా. పాపం ఈ పాపం సొమ్ములను నమ్ముకునే పండుగకు ఇంట్లకు అద్దేస్తా ఇద్దేస్తా ప్లాట్ కొంటా కారు కొంటా అని ఎన్ని ప్రామిసులు చేసిండో అన్న. ఇప్పుడేమో గిట్లయిపాయే. అయినా ఏం బాధలేదు లేరి. అయినా ఏదో రోజు పెద్ద స్థాయిలో లంచం పుచ్చుకునే పెద్ద ఆఫీసర్ అవుతావన్నా అవుతావు. All the best.